వృద్ధులు, ఒంటరి జీవులు, నిరాశ్రయుల అవసరాలను తీర్చడానికి స్వర్ణాంధ్ర నిరంతరం కృషి చేస్తుంది అని స్వర్ణాంధ్ర ముఖ్య నిర్వాహకులు లయన్ డాక్టర్ గుబ్బాల రాంబాబు అన్నారు. వివిధ కారణాల రీత్యా వృద్ధులు, ఒంటరి జీవులతో పాటు మధ్య వయస్కులు రోడ్డున పడడం ఆందోళన కలిగిస్తుందన్నారు. నిరాశ్రయులు, అవసరార్థులకు స్వర్ణాంధ్ర ఉచిత అన్నదాన సేవలు పుష్కరఘాట్ ప్రభుత్వ ఆసుపత్రి లాలచెరువు స్వర్ణాంధ్ర ప్రాంగణంలో అందిస్తుందన్నారు. నిరాశ్రయులను ఆదరించి వారిని తిరిగి వారి కుటుంబాలకు చేర్చడంలో స్వర్ణాంధ్ర సేవా సంస్థ గత 15 ఏళ్లుగా కృషి చేస్తుందన్నారు. వృద్ధులను ఆదరించడం అందరూ బాధ్యతగా స్వీకరించాలి అని రాంబాబు కోరారు. ఈ సందర్భంగా నిరాశ్రయ కేంద్రంలో ఉన్న వారికి, స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమంలో లబ్ధిదారులుగా ఉన్న వారికి దుస్తులను పంపిణీ చేశారు. స్వర్ణాంధ్ర సేవా సంస్థ చేస్తున్న సేవలకు సహకరిస్తున్న దాతలకు రాంబాబు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనేక మంది నగర ప్రజలు, అధికార అనధికార ప్రముఖులు, దాతల సహకారంతో మాత్రమే స్వర్ణాంధ్ర సేవా సంస్థను ముందుకు తీసుకువెళ్తున్నామని, అవసరార్థులకు సేవలు అందించడంలో స్వర్ణాంధ్ర ప్రత్యేక శైలి ప్రదర్శిస్తుంది అని, అడిగిన వారికి తక్షణమే సేవలందించే సంకల్పంతో స్వర్ణాంధ్ర అంకిత భావంతో సేవలందిస్తుందన్నారు. స్వర్ణాంధ్ర సిబ్బంది హరిప్రసాద్, కొండలరావు, ధనలక్ష్మి, దివ్య, శేఖర్, మీరా కుమారి తదితరులు పాల్గొన్నారు.
మాకు లెగండి గుంపుగాని.